హాయ్ అండి, welcome to Bhavam recipes. ఇవాళ రెసిపీ పచ్చికారం కోడిగుడ్లు కర్రీ అండి. ఈ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇది ఓన్లీ రైస్లోకి కాదండి, చపాతీ రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఆయిల్ వేడైన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మీడియం సైజ్ ఎల్లుల్లిపాయ పొట్టు తీసుకుని వేసుకోవాలి. అలాగే అల్లం, ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే పడతాయి ఈ కర్రీలో, ఎండుకారం వేయం కాబట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగితే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. జీడిపప్పు రవ్వ వేసుకోవాలని ఏం లేదండి, జీడిపప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందే ఉడికించి పెట్టుకున్న గుడ్లకి పసుపు, కారం, ఉప్పు పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత వేయించుకోవాలి. గుడ్లు ఎలా వేగితే సరిపోద్దండి. ఇప్పుడు గుడ్లు తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకుని తుంచుకుని వేసుకోవాలండి. అలాగే రెండు యాలకులు, లవంగాలు, చెక్క వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందే చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు వేసుకోవాలి. ఒక చిన్న కప్పు పెరుగు. పెరుగు వేసుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా తేలుతున్నప్పుడే మన గ్రేవీ ఎంత కావాలో దానికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలండి.
గ్రేవీ ఇలా దగ్గర పడుతున్నప్పుడే ముందే వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. గ్రేవీ ఇలా దగ్గరికి వస్తే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి పచ్చికారం కోడిగుడ్లు కర్రీ. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే egg curry కన్నా ఒకసారి ఇలా పచ్చికారం కోడిగుడ్లు కర్రీని ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.